రాఖీ పౌర్ణమి రోజు మీ వంటగదిలో దీన్ని పెడితే రాత్రికి రాత్రే కష్టాలు పోయి కుబేర్లు అవుతారు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు రాఖీ పౌర్ణమి రాత్రి మీ వంటగదిలో ఈ ఒక్క వస్తువు పెట్టగానే ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు, దరిద్రాలు అన్నీ గాల్లో కలిసిపోతాయనే చెప్పవచ్చు. రాత్రికి రాత్రి అదృష్ట ద్వారాలు తెరుచుకొని మీ ఇంటి తలుపులు తట్టేది కుబేరుడే అనే చెప్పాలి. స్వయంగా ఈ రహస్యాన్ని తెలుసుకున్న వారి జీవితమే మారిపోయింది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, రేపు రాత్రి అనేది మన జీవితంలో ఒక్కసారి మాత్రమే వచ్చే ఒక పవిత్ర క్షణం అనే చెప్పాలి. ఎందుకంటే ఇది శ్రావణ మాసంలో వచ్చే రాఖీ పౌర్ణమి కాబట్టి ఈ క్షణాన్ని మనం అందిపుచ్చుకున్నారు అనుకుంటే కష్టాలను కేవలం జ్ఞాపకాలుగా మిగిల్చి అదృష్టాన్ని శాశ్వతంగా మన ఇంట్లో కూర్చోబెట్టుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇది రాఖీ పౌర్ణమి రాత్రి కాబట్టి. ఈ రాత్రి జరిగే ఈ ఒక్క చిన్న పరిహారం చేశారే అనుకోండి, ఫలితం మాత్రం మీరు కన్న కలల కంటే కూడా ఎక్కువ అద్భుతమైన జీవితాన్ని మీకు ఇస్తుందనే చెప్పాలి అని పండితులు అన్నారు. ఏమిటంటే ఒక వస్తువుని మనం వంటగదిలో పెట్టడం ద్వారా రాత్రికి రాత్రే జీవితం మారిపోవచ్చు. ఇది కథ కాదు, ఇది అంత పెద్ద రహస్యం కాదు, కానీ ఇది శతాబ్దాలుగా మన పెద్దవారు పాటించారు, శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. ఏమిటంటే మీకు వంటగది అంటే కేవలం మీరు వంట చేసే చోటు కాదు, ఇది ఇంటి సంపద నిల్వ అయ్యే ఒక అద్భుతమైన ఏరియా అనే చెప్పాలి. ఎందుకంటే అంత అద్భుతాలే జరుగుతాయి ఇక్కడ. అంతేకాదు, ఇక్కడ మన ఆకలి తీరుడే కాదండి, మనకు ఆకలి తీర్చడానికి అవసరమైన ధనాన్ని కూడా ఈ వంటగదే మనకి ఇయ్యగలదు అన్న సంగతి మీకు తెలుసా అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇక్కడ సరైన సమయంలో సరైన వస్తువు ఉంచితే అది శక్తివంతమైన ఆకర్షణ శక్తిగా మారి ధనం, ధాన్యం, ఐశ్వర్యాన్ని మీ ఇంటి వైపుకి లాక్కొని తీసుకువస్తుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, ఈ పరిహారం చేశాక లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుందనే చెప్పాలి. మీ ఇల్లు మొత్తం కూడా ధనంతో నిండిపోతుంది, మీ సుడి తిరుగుతుంది, మీరు ఎటు చూసినా కూడా మీకు మీ యొక్క అదృష్టమే కనిపిస్తుందని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు రాఖీ పౌర్ణమి రాత్రి చంద్రుడు తన పూర్ణ శక్తిలో ఉంటాడు. చంద్రుడు మన మనసు, మన అదృష్టాన్ని ప్రభావితం చేసే శక్తివంతమైన గ్రహం. కాబట్టి ఈ రోజున వంటగది ప్లస్ చంద్రశక్తి కలిస్తే ఇది ఆర్థిక విజయానికి మంత్రదండం లాంటిది అవుతుంది అని పండితులు అంటున్నారు. ఏమిటి మీరు ఊహించని స్థాయిలో మార్పు ఏమిటంటే ఇది చెయ్యాలి అంటేనండి ఒక్క రూపాయి ఖర్చు కూడా కాదనే చెప్పాలి. కానీ ఇది చేశాక మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి, కొత్త ఆదాయ మార్గాలు వస్తాయి, పాత అడ్డంకులన్నీ తొలగిపోతాయనే చెప్పాలి. ఏమిటి ఇప్పుడు మీరు ఈ రాత్రి వస్తువును వంటగదిలో పెట్టడానికి రెడీగా ఉన్నారా? ఎందుకంటే ఈ అవకాశం కోల్పోతే మళ్ళీ ఇలాంటి శక్తివంతమైన రాత్రి వచ్చే వరకు కొన్ని సంవత్సరాలు వేచి చూడాలి అని కూడా పండితులు అంటున్నారు. ఎందుకంటే ఇవాళ శ్రావణ శుక్రవారం, రేపు శ్రావణ శనివారం, అది రాఖీ పౌర్ణమి. ఈ రెండు అద్భుతమనే చెప్పాలి.
ఏమిటంటే వంటగది శుభ్రం కాకపోతే ఇంటి అదృష్టం కాళ్ళల్లో నుంచి కా బయటికి వెళ్ళిపోతుందనే చెప్తారు. కానీ ఈరోజు కేవలం శుభ్రపరిచే పనే కాదండి, ఇందులో ఒక ప్రత్యేకమైన వస్తువుని పెట్టాలి. ఆ వస్తువుని మీరు పెట్టిన క్షణం నుంచే మీ ఇంటికున్న శక్తి మొత్తం మారిపోతుంది అని పండితులు అంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటేనండి, ఇది ఈ రాత్రి మీరు మీ గదిలో పడుకొని నిద్రపోతూ ఉంటారు. ఇది పెట్టాక అప్పుడు ఏమవుతుందంటే మీ ఇంటి వంటగదిలో ఆ వస్తువు నుంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వ్యాపిస్తాయి. అది మీ ఇంటి గోడలతో, నేలతో, గాలితో కలిసి ఒక శక్తి వలయాన్ని సృష్టిస్తుంది. ఆ వలయం బయట ఉన్న దరిద్రాన్ని, కష్టాల్ని, చెడు శక్తుల్ని, అలాగే ఇంట్లో పేరుకుపోయి ఉన్న నెగిటివ్ ఎనర్జీని అన్నిటినీ కూడా తిప్పి బయటికి కొడుతుందనే చెప్పాలి. ఏమిటంటే మీకు లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు, కుబేరుడి యొక్క ఆశీర్వాదం అనేది తప్పకుండా కలుగుతుంది. ఈ విధంగా చేయటం వల్ల అష్టలక్ష్ములు మీ ఇంట్లోకి ప్రవేశిస్తారు అని పండితులు అంటున్నారు. మీరు ఎక్కడా కూడండి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయటం కూడా మర్చిపోకండి. అంటేనండి, రేపు మీరు కనుక ఈ వస్తువుని వంటగదిలో పెట్టారే అనుకోండి, మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయని కూడా పండితులు అంటున్నారు. ఏమిటంటే మీకున్న ప్రతి ఒక్క సమస్యకు అనేది పరిష్కార మార్గం లభించి తీరుతుంది అని కూడా చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ విధంగా పరిహారం చేయటం వల్ల ఏమిటంటేనండి, చాలామందికి వాస్తుపరంగా ఇల్లు కలిసి రావట్లేదని ఉన్న సొంతింటిని కూడా వదిలేసి ఎక్కడికెక్కడికో అద్దెలకి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అద్దెకుండే వారి పరిస్థితి చెప్పక్కర్లేదు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఇంట్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది అయితే నెలకొకసారైనా ఇల్లు మారుస్తూ ఉంటారు. ఆ విధంగా చాలా కష్టపడుతూ ఉంటారనే చెప్పాలి. కాకపోతే వీరు ఈ విధంగా ఇల్లు మారితే కష్టాలు పోతాయి, వారికి ఉన్న నష్టాలు సమస్యలన్నీ తొలగిపోతాయి అని చెప్పి ఇల్లు మారుస్తూ ఉంటారు, గడికొక ఇంట్లోకి వెళ్తూ ఉంటారు. కానీ వారి కష్టాలు సమస్యలు అనేవి వారి వెనకనే వస్తుంటాయి. ఎందుకు అంటే కనుకండి, ఏమీ లేదండి, అది వీరి చేతుల్లోనే ఉంది అని చెప్పాలి. వాస్తుపరంగా ఏమిటంటే వంటగది అనేది దేవుడి గదితో సమానమని తెలుసు మనందరికీ. కాబట్టి ఏం చేయాలంటేనండి, మీరు వంటగదిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే వంటగది అనేది శుభ్రంగా లేదనుకోండి, చెడు అనేది ఆ వంటగదిలో నుంచే మనకి చుట్టుకుంటుందని కూడా పండితులు అంటున్నారు. ఈ చిన్న సమస్యనండి, దీనికి ఒక పరిహారం చేస్తే సరిపోతుంది. మీరు నానా అవస్థలు పడుతూ ఇళ్ళు మారాల్సిన అవసరం అస్సలు లేదు అని పండితులు అంటున్నారు. మీరు అద్దెకున్న వారైతే మీరు ఈ పరిహారం చేశారే అనుకోండి, మీరు మీ సొంత ఇంట్లోకే వెళ్ళిపోవచ్చు అని కూడా పండితులు అంటున్నారు. అంత బాగా కలిసి వస్తుంది ఈ పరిహారం అనేది మీకు. ఈ విధంగా చేస్తే రేపు రాఖీ పౌర్ణమి రోజున అని పండితులు చెప్తున్నారు. ఏమిటంటేనండి, వంటగదిని ఊడ్చేసి చాలామంది కూడా ఆ చెత్తను ఒక పక్కకు తోసేసి పెడుతూ ఉంటారు. ఎత్తి బయట పారేయరు, వెంటనే ఎత్తి బయట పడేసేయాలి అని పండితులు అంటున్నారు. అలాగే కూరగాయలండి పొట్టు తీసేసుకుంటారు కదండి, కింద వేసేస్తూ ఉంటారు చాలామంది, లేదా ప్లాట్ఫామ్ మీద పడేస్తూ ఉంటారు వంటగదిలో, లేదా ఒక డస్ట్బిన్లోనో ట్రేలోనో పెట్టేసి అలాగే ఉంచేస్తూ ఉంటారు, తీయరు వెంటనే. అలా అస్సలు చేయకూడదు. దాంతోనే నెగిటివ్ ఎనర్జీ అనేది మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ ఇంట్లో ధన సమస్యలు అనేవి మొదలవుతాయి. ఒక్క ధన సమస్యలనే కాదు, ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని చుట్టుముట్టుకుంటాయి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మనం సరుకులు పెట్టుకునే అల్మార్లు ఉంటాయి కదా, వాటి కూడా శుభ్రంగా ఉంచుకోరండి. చాలామంది టైం కుదరట్లేదు అనేసి ఎక్కడి అక్కడ పడేసి ఉంటాయన్నమాట. దాంతో ఏమవుతుంది, అవన్నీ చిందరవందరంగా పడిపోయి అక్కడంతా కూడా బూజులు పట్టేసి బొద్దింకలు చేరి రకరకాల బ్యాక్టీరియాస్ అనేవి కూడా చేరుతూ ఉంటాయి. అలాంటి ప్లేసులలోనండి లక్ష్మీదేవి అస్సలు ఉండరనే చెప్పాలి. ఆమె వెంటనే బయటికి వెళ్ళిపోతుంది. దాంతో మీకు సమస్యలు అనేవి, ఆర్థికంగా ఇబ్బందులు అనేవి చాలా బాగా ఎక్కువైపోతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ విధంగా ఇంటిని ఉంచటం వల్ల, అంటే వంటగదిని మీరు ఈ విధంగా పెట్టుకోవటం వల్ల అనే చెప్పవచ్చు అని పండితులు చెప్తున్నారు. ఈ మధ్యకాలంలోనండి చాలామంది ఏమిటంటే ఏవి సరుకులు తెచ్చినా కూడా చక్కగా ఒక డబ్బాలో పోసి పెట్టుకోవట్లేదు. వాటిని కవర్లలో పెట్టేసి ఆ పక్కకు పారేసి ఉంచుతున్నారు. కావాల్సినప్పుడు కవర్ కట్ చేసుకుంటున్నారు, అందులో కావాల్సినంత తీసుకొని ఆ కవర్ని మళ్ళీ క్లోజ్ చేయకుండా అలాగే పడేసి ఉంచుతున్నారు. అది అస్సలు మంచి పద్ధతి కాదు అని పండితులు అంటున్నారు. అలా చేశారంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది వెంటనే ప్రవేశిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది కాకుండా అనారోగ్యాలు అనేవి చాలా ఎక్కువగా కూడా వస్తూ ఉంటాయి ఈ రకంగా మూతలు లేకుండా పెట్టడం వల్ల అనే చెప్పాలి. ఏమిటంటేనండి, కొంతమందికి సమయం లేకుండా ఉండటం మూలాన ఇలా చేస్తారు. కానీ కొంచెం సమయం అనేది తీసుకొని మీరు ఇవి కొంచెం జాగ్రత్తగా పెట్టుకున్నారంటే మీకు మంచి అనేది తప్పకుండా జరుగుతుందనే పండితులు అంటున్నారు. ఏమిటంటే వంటగది ఈ విధంగా క్లీన్గా లేకుండా ఉండటం వల్ల ఏమవుతుందంటేనండి, మన ఎంత సంపాదించినా ఆ సంపాదన అనేది మన చేతిలో నిలవదు, నీళ్ళలాగే ఖర్చు అయిపోతుంది అని పండితులు అంటున్నారు. అంతేకాదు, మనం ఎంత ఆరోగ్యంగా ఉండాలనుకున్నా కూడా ఉండలేరు అలాంటి వాతావరణంలో అని కూడా పండితులు చెప్తున్నారు. అలాగే అన్నపూర్ణాదేవి నివసించే ప్రదేశం వంటగది. అన్నపూర్ణాదేవి మన ఇంట్లో స్థిరంగా ఉండాలంటే మనం వంటగదిని ఎప్పుడూ కూడా శుభ్రంగా పెట్టుకోవాలి అని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే ఆమె మన ఇంట్లో స్థిరంగా ఉంటేనే మన ఇల్లు అనేది అష్టైశ్వర్యాలతో నిండిపోయి ఉంటుంది. అంతేకాదు, మనకి ఎందుకు కష్టపడతామండి, ఆహారం కోసమే కదా, అది కూడా మనకి చక్కగా లభిస్తుంది అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ అన్నపూర్ణాదేవి కానీ లక్ష్మీదేవి కానీ మన ఇంట్లో ఉండాలంటే ఇల్లు, వంటగది, దేవుడి గది రెండు శుభ్రంగా ఉండాలనే చెప్తారు ఫస్ట్ నుంచి. ఏమిటంటే లక్ష్మీదేవి వంటగదిలో కూడా ఉంటుందని కూడా చెప్తూ ఉంటారు, శాస్త్రాల్లో చెప్పబడింది అని. కాబట్టి మనం వంటగదిని శుభ్రంగా ఉంచుకోలేదనుకోండి, మనకి కష్టాలనేవి సమస్యలనేవి విపరీతంగా ఎదురవుతూ ఉంటాయి.
ఈ లక్ష్మీదేవి కానీ అన్నపూర్ణాదేవి కానీ మన ఇంట్లో నిలవకుండా వెళ్ళిపోతారు ఇక్కడ శుభ్రం అనేది లేకపోతే అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, మనం తీసుకునే ఆహారానికి కొరత లేకుండా ఉండాలంటే, అంటే తిండి అనేది మనం తినటానికి కొరత లేకుండా ఉండాలి, సరుకులు అనేవి ఎప్పుడు నిండుగా ఉండాలి అంటే ఆ నిండుగా ఉండే సరుకులే ఐశ్వర్యం అని చెప్పాలి అని పండితులు అంటున్నారు. కనుక రేపు మీరు రాఖీ పౌర్ణమి రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి. రూపాయి ఖర్చు కూడా లేదు, చక్కగా చేసేసుకుంటే చాలు, అద్భుతమైన ఫలితాలు అయితే వచ్చి తీరుతాయి. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఏమిటంటేనండి, ఈ పరిహారం గురించి చరిత్ర చెప్తుంది. ఈ పద్ధతి పాటించిన వారు ఒక్క రాత్రిలో ఆర్థిక లాభాల్ని చూశారు. ఎవరో లాటరీ కూడా గెలిచారు, ఎవరో పాత బాకీలు తిరిగి పొందారట, ఎవరో ఉద్యోగంలో కూడా ప్రమోషన్లు సంపాదించారు. అదృష్టం ఎక్కడి నుంచి వస్తుందో చెప్పలేం, కానీ ఈ పరిహారం చేస్తే మటుకు ఖచ్చితంగా వస్తుందనేది మాత్రం నిజం అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఈ అద్భుతమైన పరిహారం చేయటానికి సరైన రోజు రేపు అనే చెప్పాలి. ఎందుకంటే రాఖీ పౌర్ణమి చంద్రశక్తి మీ వంటగది శక్తితో కలిసి పనిచేయటానికి ఇది ఏకైక సమయం అనే చెప్పాలి. ఇప్పుడు మీరు ఊహించుకోండి, మీ ఇంటి తలుపు తట్టే శబ్దం బయట ఉన్నది మీ కష్టాలను తొలగించడానికి వచ్చిన అదృష్టం అన్నది. రాత్రికి రాత్రే మీరు అనుకున్న దానికంటే వేగంగా మారిపోతుంది మీ జీవితం అని పండితులు అంటున్నారు. ఏమిటంటే రేపు శ్రావణ పౌర్ణమి అండి, మామూలు పౌర్ణమి కూడా కాదు. శ్రావణ మాసం అంటేనే లక్ష్మీదేవిదండి. రేపు దానికి తోడు శ్రావణ పౌర్ణమి. ఈ పౌర్ణమి అనేది లక్ష్మీదేవి యొక్క ప్రకాశం అనే పండితులు అంటున్నారు. కాబట్టి రేపు మీరు ఈ అద్భుతమైన పరిహారాన్ని చేసుకుంటే చాలు, అద్భుతాలే జరుగుతాయి మీ జీవితంలో అనే చెప్పాలి. కాకపోతే ఒకటండి పాటించాల్సింది, మీరు చిన్న తప్పు చేస్తే ఫలితం రాకపోవచ్చు. అందుకే ఈ వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకండి. ఎందుకంటే మీకు ఆ వస్తువు ఏమిటో, దాన్ని వంటగదిలో ఎక్కడ పెట్టాలో, ఎలా పెట్టాలో అనేది తెలుసుకోగలుగుతారు. మీరు స్కిప్ చేసుకుంటూ వెళ్తే మీరు తెలుసుకోలేరు. కాబట్టి చివరి వరకు చూడండి. అంతేకాదు, ఈ పరిహారం చేశాక మీ జీవితం మారిపోవటానికి మొదటి అడుగు అనేది పడుతుందనే చెప్పాలి. రాఖీ పౌర్ణమి రాత్రి కేవలం వంటగది మార్పుతోనే లక్ష్మీదేవి కుబేరుడి దీవెనలు మీ ఇంటికి వస్తాయి అని పండితులు అంటున్నారు. మనం మన వంటగదిలో పేర్కొని ఉన్న చెడుని మొత్తాన్ని బయటికి పంపించి మన ఇంట్లోకి లక్ష్మీదేవిని రప్పించుకోవటానికి ఏ పరిహారం చేయాలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి దీనికి కావాల్సింది ముందుగా ఒక మట్టి పాత్ర అనేది పెట్టేసుకోండి. ఈ ఒక్క పరిహారం అండి వంటగదిలో చేశారే అనుకోండి, ఇల్లు మొత్తం కూడా లక్ష్మీ నిలయంగా మారిపోతుంది అనే పండితులు అంటున్నారు. ఎటు చూసినా కూడా మీకు అష్టైశ్వర్యాలే కనిపిస్తాయి మీ ఇంట్లో. అంతేకాదు, అష్టలక్ష్ములు మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటారు. ఒక లక్ష్మీదేవి మాత్రమే కాదు, ఎందుకంటే రేపు శ్రావణ పౌర్ణమి కాబట్టి అని పండితులు చెప్తున్నారు. అయితే ఈ పరిహారానికి మనకు కావాల్సిందండి ఒక మట్టిది మూకుడులాగా ఉంటుంది చూడండి, కొంచెం మరీ పెద్దది అవసరం లేదు.
మామూలుగా ఉండాలండి, కొంచెం చిన్న సైజు కూడా వద్దు, మధ్య రకంగా ఉండాలి. అదొకటి పెట్టేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఒక కల్లుప్పు తీసేసుకోండి. కల్లుప్పు తీసుకొని మీరు దాంట్లో మీ దోసిళ్లతో పోసేయండి. ఎన్ని దోసిళ్ళు పడితే అంత నిండుగా పోసేయండి కల్లుప్పుని ఆ ప్లేట్లో మీ దగ్గరున్న ఆ మూకుళ్ళో పోసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక మూడు లవంగాలు తీసుకోండి. తీసుకొని కరెక్ట్గా అండి మధ్యలో మూడు కట్టగలిపే ఇట్లా గుచ్చేసేయాలండి. పువ్వు అనేది పైకి ఉండాలి, లవంగాలు మొత్తం కిందికి వెళ్ళిపోవాలండి. పువ్వు లేని లవంగాలు పరిహారానికి పనిచేయవు అని పండితులు చెప్తున్నారు. కాబట్టి చక్కగా పూలున్న లవంగాల్ని తీసుకొని ఒక మూకుళ్ళో మీ ఎన్ని దోసిళ్ళు పడితే అన్ని దోసిళ్లతోనండి. ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోనే కాదనమాట, మన ఒంట్లో కూడా వచ్చేస్తుంది రాను రాను. అందుకని మీకు దోసిళ్లలో ఎంత నిండితే అంత నిండుగా ఆ మూకుళ్ళో పోసి మధ్యలో మూడు లవంగాలు ఇట్లా గుత్తిలా అనమాట మధ్యలోకి తోపేసేయండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే చుట్టూ కూడండి ఆ మూకుడికి లోపల నుంచే పసుపు కుంకుమ బొట్లు పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత మీరు రౌండ్గా అండి ఇలా గీతలాగా గీయాలండి పసుపుతో. తర్వాత కుంకుమతో రౌండ్ గీత గీసేయండి దాని చుట్టూ, సరిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయని తీసుకోండి. ఆ నిమ్మకాయని తీసుకొని ఏం చేస్తారు, ఇది కూడా ఏంటంటేనండి పండిన నిమ్మకాయ వద్దండి, మనకి పరిహారానికి పచ్చి నిమ్మకాయ, ఆకుపచ్చ రంగులో ఉన్న నిమ్మకాయ అయితేనే సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. పసుపు పచ్చ నిమ్మకాయ అస్సలు వద్దు, ఆకుపచ్చ నిమ్మకాయని తీసుకోండి. తీసుకొని చక్కగా అండి దాన్ని కోసేటప్పుడు కూడా అండి చాలా జాగ్రత్తగా కోయండి. ఎందుకంటే సమానంగా రావాలండి మనం కోసేది, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఎగుడు దిగుడు అట్లా వచ్చింది ఈ పరిహారం ఫలించదు. కాబట్టి మీరు చక్కగా నీట్గా కట్ చేసేసుకోండి గుర్తుపెట్టుకొని. తర్వాత ఏం చేస్తారంటే వేరొక ప్లేట్లో కుంకుమ పసుపు వేసుకోనండి. ఈ నిమ్మకాయ ముక్కల్ని అందులో ముంచేసేయండి. చక్కగా మొత్తం చుట్టూ పట్టేసేయాలన్నమాట నిమ్మకాయ ముక్కకి. ఒక దాంట్లో పసుపుతో ముంచండి, ఒక దాన్ని కుంకుమతో ముంచేసేయండి. అయితే ఇలా చేసిన తర్వాత ఆ నిమ్మకాయల్ని తీసుకొని ఏం చేస్తారు మీరు, కరెక్ట్గా మీరు ఇలా ప్లేట్ పెడతారు కదండి, పెట్టినప్పుడు ఆ లవంగాలు దగ్గరండి అటు ఇటు నిమ్మకాయలు పెట్టమన్నారు కదండి పండితులు, అవి ఉత్తర దక్షిణం ఉండేటట్టు చూసుకోండి సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అదేనండి మీరు కట్ చేసి పెట్టుకున్నారు చూడండి పసుపులో ముంచిన కుంకంలో ముంచిన నిమ్మకాయలు, వాటిని మీరు ఉత్తర దక్షిణానికి పెట్టేసుకోండి. ఒక్క నిమ్మకాయనేనండి కట్ చేసి రెండు ముక్కలు చేసుకొని ఈ విధంగా ముంచి లవంగాలకి ఉత్తర దక్షిణంగా పెట్టేసుకుంటే సరిపోతుంది. అలాగే లవంగాల మీద అండి ఒక చిన్న రెండు పూలు ఏమన్నా తీసుకొని పెట్టేసుకోండి.
ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆ ప్లేట్ ముందు నిల్చోండి. నిల్చొని మీ చేతిలో పట్టుకొని మీకున్న కష్టాలు, మీకున్న బాధలు, మీకున్న సమస్యలు ఏమిటంటే, మీకు ఏమన్నా అప్పులు ఉన్నాయనుకోండి, అప్పుల్లోంచి తొందరగా బయటపడాలని, అలాగే ఉద్యోగ సమస్య ఉందనుకోండి, ఉద్యోగం రాని వారు మీ ఇంట్లో ఎవరన్నా ఉంటే వారికి ఉద్యోగం తొందరగా రావాలని, అలాగే లేదా ప్రమోషన్లు రావాలనుకున్న వారు ప్రమోషన్స్ తొందరగా రా వచ్చి మంచి పదవులు పొంది బాగా సంపాదన అనేది పెరగాలని. అంతేకాకుండా చాలామందికి ఎంత డబ్బు వచ్చినా చేతిలో ఆగదు కదండి. అలా కాకుండా మన చేతిలో ఎంత డబ్బు వస్తుంది రెట్టింపు అయ్యేటట్టు చూడమని, డబ్బు అనేది నీళ్ళలాగా అస్సలు ఖర్చు కాకూడదని, అంతేకాకుండా ఆరోగ్యపరంగా అండి ఏ సమస్యలు లేకుండా కుటుంబం అంతా కూడా మంచిగా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని, అలాగే పిల్లలు చదువులు కూడా చక్కగా చదువుకోవాలి, మాటినాలని, ఇలా వివాహం కాని వారికి వివాహం అవ్వాలని, ఇలా ఏ సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ చక్కగా మీరు మీ మనసులో అండి ఆ ప్లేట్ని పట్టేసుకొని కరెక్ట్గా అండి మీరు పొయ్యి ఎక్కడ పెడతారో ఆ పొయ్యికి ఎదురుగా నిల్చొని చెప్పేసేయాలి. ఈ మాటలన్నీ కూడా చెప్పేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ప్లేట్ని తీసుకెళ్ళి మీకు వంటగదిలో ఎవ్వరు చూడని ప్రదేశంలో ఒక పక్కకి పెట్టేసేయండి అని పండితులు అంటున్నారు. ఇది కూడా మీరు ఎవ్వరు చూడకుండా చేయాలి రాత్రిపూట. అది అందరూ పడుకుంటారు కదండి, ఎనిమిది తొమ్మిది ప్రాంతంలోనో ఎప్పుడో భోంచేసేసుకొని అందరూ ఎటు వాళ్ళు అటు వెళ్తారు కదా, ఆ టైంలో మీరు చేసుకుంటే ఇది సరిపోతుంది. కాకపోతే మీరు ఇది చేసేటప్పుడు వంటగదిలో ఎంగిలి కంచాలు కానీ ప్లేట్లు కానీ అవి ఉంటే ఒక టబ్బులో వేసేసి బయట పెట్టేసుకోండి, వేరే గదిలో. ఈ గదిలో ఉంచొద్దు అనమాట. చీపురు అలాంటివి కూడా అస్సలు ఉంచకండి. మొత్తం పని అయిపోయినాక శుభ్రంగా మీరు వంటగదిని పెట్టుకున్న తర్వాత ఈ విధంగా చేసుకుంటే చూడండి, ఇంకా తెల్లారేసరికి మీకు అద్భుతాలే కనిపిస్తాయి. పెట్టిన మరుక్షణం నుంచే మీ ఇంట్లో రాత్రికి రాత్రేనండి అద్భుతమైన మార్పులైతే జరిగి తీరుతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం అనేది అత్యంత శక్తివంతమైన పరిహారం అనే చెప్పాలి. ఎందుకంటే ఈ పరిహారం చేసిన వారందరూ కూడా అదృష్టాన్ని పొందారనే చెప్పవచ్చు. మరుసటి రోజు అండి, రేపు శనివారం కదా, ఎల్లుండి ఆదివారం రోజు పొద్దున్న ఏం చేస్తారంటే ఎవ్వరు కూడా దీన్ని చూడకముందే మీరు ఈ మూకుడుని తీసుకెళ్ళిపోయండి. ఏం చేస్తారు, మీ ఇండ్ల దగ్గర ఎక్కడన్నా పారే నీళ్ళల్లో ఉంటే ఒక అందులో కలిపేయచ్చు అనమాట, ఇందులో ఉన్న ఉప్పుని వీటన్నిటిని. లేదనుకోండి ఎవ్వరు చూడని ప్రదేశంలో అంటే ఏదైనా చెట్టు మొదట్లో, మీ ఇంట్లో వద్దండి, బయట ఎక్కడన్నా అండి ఎవ్వరు తొక్కని ప్రదేశంలో ఏమన్నా చెట్లు ఉంటాయి కదండి, వాటి మొదట్లో, అంటే ఊరు బయట అట్లా ఉంటుంది కదండి, ఎవరి ఇళ్ళ దగ్గర కూడా వేయకూడదు. ఎందుకంటే వారి నెగిటివ్ ఎనర్జీ కూడా మళ్ళీ మీకే చుట్టుకుంటుంది అనమాట ఆకర్షించి. కాబట్టి మీరు చక్కగా ఎవ్వరు లేని ప్రదేశంలో అక్కడికి తీసుకెళ్ళిపోయండి, ఇది పారేసేయండి, సరిపోతుంది. తర్వాత ఇంటికి వచ్చాక చక్కగా స్నానం చేసేసి మీ రోజువారీ పనులు మొదలు పెట్టుకోండి. కాకపోతే మీకు రాత్రి నుంచే చక్కగా అంటే క్లియర్గా తెలిసిపోతుందండి మీకు వచ్చే మార్పు అనేది అని పండితులు అంటున్నారు. ఇక నుంచి ఇంకా మీ ఇంట్లో అన్ని అదృష్టాలే, శుభాలే, శుభకార్యాలే జరుగుతాయి. ఈ విధంగా చేశారంటే ఎటు చూసినా డబ్బే డబ్బు అని కూడా చెప్పాలి. మీ ఇంట్లోకి నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. మీరు ఏ పని చేసినా కూడా అందులో రెట్టింపు ఫలితం అయితే వస్తుంది. అంతేకాదు ధనం వచ్చుడే ఉంటుంది, ధనం పోతుందన్న సమస్య అసలు ఉండదన్నమాట. అంటే ధనం పోదిక మీ ఇంట్లో నుంచి బయటికి, ధనం అనేది లోపలికి వచ్చుడే కనపడుతుంది అని పండితులు అంటున్నారు. అలాగే ఏ సమస్య ఉందో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్న ఇన్ని రకాల సమస్యల్ని ఈ ఒక్కటే చక్కగా అంటే చక్కగా పరిష్కార మార్గం చూపిస్తుంది. అలాగే ఈ సమస్యలన్నింటినీ కూడా తీర్చేస్తుంది పరిహారం అనేది అని పండితులు అంటున్నారు. కాకపోతే మీరు దీన్ని చాలా నమ్మకంతో చేసుకోవాలి. అపనమ్మకంతో చేసుడు, లేకపోతే మధ్య మధ్యలో వినకుండా స్కిప్ చేసుకుంటా వెళ్ళిపోతూ లాస్ట్కి వచ్చేసి నేసి చేసేస్తే కొన్ని మధ్యలో చెప్పిన పాయింట్స్ అనేవి మిస్ అవుతారు, ఫలితం రాదు. అదేంటండి చెప్పిన ఫలితం రాలేదు అని అనుకుంటారు. కాబట్టి మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా చూస్తేనే మీకు ఈ చెప్పే పరిహారం ఏంటనేది క్లియర్గా అర్థమవుతుంది. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇంటికి వచ్చి స్నానం చేశాక చక్కగా దీపారాధన అనేది చేసేసుకోండి. ఆ దీపారాధన చేసేటప్పుడు ఏం చేస్తారు, మీరు దీపం పెట్టినప్పుడు లక్ష్మీదేవికి అందులో శుభ్రంగా రెండు బెల్లం ముక్కలు చిన్న చిన్నవి తీసుకోనండి. దీపం వెలిగిస్తారు కదా, అందులో వేసేయండి. ఇది ఆ దీపం ప్రమిదలలో వేసేసి మళ్ళీ మీ సమస్యలన్నీ తీరిపోయినాయి అనేసి మొక్కేసుకోండి. మొక్కేసుకొని ఎల్లవేళలా మమ్మల్ని కనిపెట్టుకొని మా ఇంట్లోనే ఉండండి అనేసి కూడా మీరు మీ సంకల్పాన్ని మళ్ళీ చెప్పేసుకోండి, సరిపోతుంది. కాకపోతే ఏమిటంటే గుర్తుపెట్టుకోండి, ఈ దీపం దగ్గర మళ్ళీ మీరు మొక్కుకునేటప్పుడు ఈ సమస్యలు ఉన్నాయని కాకుండా ఈ సమస్యలన్నీ తీరిపోయాయని చెప్పేసి మీరు దీపారాధన చేసుకుంటూ మీ సంకల్పాన్ని ఈ విధంగా చెప్పుకుంటే సరిపోతుంది. మీకు ఏమన్నా లక్ష్మీ మంత్రాలు వచ్చాయనుకోండి, అవి ఒక పదకొండు సార్లు, లేకపోతే మీకు టైం ఉన్నదనుకోండి ఒక నూట ఎనిమిది సార్లు చదువుకున్నా కూడా మీకు అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. ఈ విధంగా చేయటం వల్ల మీకున్న సకల దోషాలు, చెడు దృష్టి, నరదృష్టి అన్ని రకాలు అని కూడా పోతాయనే చెప్పాలి అని పండితులు అంటున్నారు.